గుడి ఎంట్రన్స్ ఫ్రెండ్స్. ఇక్కడ అర్చన టికెట్, నూనె, కొబ్బరి బొండాలన్నీ అమ్ముతారు. మనం ఏమైనా కోరికలు కోరుకుంటే అది నెరవేరాలని ఈ టెంకాయలు కడతారనమాట. లోపల లోపల మనకి అలో ఉందో లేదో తెలియదు. వీడియోని స్వామిని అడిగేసి అలో ఉంటే తీస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా టెంకాయలు ఉంటాయి. అంకాళి పరమేశ్వరి టెంపుల్ అనమాట ఇది. అంకాళి పరమేశ్వరి టెంపుల్ తమిళనాడు అనమాట. చూడండి, పెద్దది ఉంది ఇక్కడ. ఇదంతా గుడి అన్నమాట. గుడి చుట్టూ ఇలా అంకాళమ్మలు ఉన్నారనమాట. ఎంత పెద్దగా ఉంది కదా స్వామి విగ్రహం, అమ్మవారి విగ్రహము. ఇలా గుడి చుట్టూ ఇలాగే ఉంటుంది ఫ్రెండ్స్. మొత్తం అమ్మవారికి ఎన్ని రూపాలు ఉన్నాయి అనేసి ఆ పేర్లన్నీ ఇక్కడ రాసింటారు. చూడండి, మనం అప్పుడే చూపించాను కదా టెంకాయలు మొత్తం కోరికలు కోరాలి కోరుకొని ఇలా కడతారనమాట. ఇక్కడ పేరు రాసేసి మనం అక్కడ తీసుకుంటే ఇలా పేరు రాసి చూడండి మొత్తం చూడండి ఎన్ని స్టాండ్లు, ఒకటి రెండు నాకు పది స్టాండ్లు ఉన్నాయి. ఇటొక పది స్టాండ్లు, ఇటొక పది స్టాండ్లు. తమిళనాడు కాబట్టి అంత తమిళ్లోనే ఎక్కువ రాస్తారు. ఇది ధ్వజస్తంభం అన్నమాట. ఇప్పుడు లోపలికి వెళ్తున్నాము గుడి లోపలికి. చూడు, ముందు సాను ఇక్కడ సాను కట్టారు, గుడి లోపల సాను ఉన్నాయి. ఈ గుడి లోపల దేవుడు అమ్మవారు చూడండి.
వినాయకుడు ఉన్నారు ఇక్కడ. ఇక్కడ మనకు అమ్ముతారన్నమాట.
పది రూపాయలు.
మనం చేతికి కట్టుకునేదానికి కంకణం అన్నమాట, పది రూపాయలు. అలాగే కుంకుమ అన్నీ ఉంటుంది ఫ్రెండ్స్, ఇక్కడే దొరుకుతుంది. మనం బయట నుంచి ఏం తెచ్చే పని లేదు. అమ్మవారిని చూసుకోండి, ఒక మాట వచ్చి డైరెక్ట్గా దర్శనం చేసేదానికి ట్రై చేయండి.
అమ్మవారి పేరు లోకనాయకి శ్రీ అంకాల పరమేశ్వరి. ఈ గుడి ఓపెన్ అయ్యి తొమ్మిది సంవత్సరం అయింది. శుక్రవారం, మంగళవారం, ఆదివారం, అమావాస్య, పౌర్ణమి ఆ టైంలో విశేషము. ఈ గుడిలో నూట ఎనిమిది అమ్మవారు ఉంది. అమ్మవారాలు అమ్మవారు ఒక్క కోడి అవతారము, ముఖ్యమైన నూట ఎட்டு అవతారము ఇక్కడ ఉంది. నూట ఎనిమిది అవతారాలు ఆదిపరాశక్తి, పార్వతి, శబ్దమాత, అష్టలక్ష్మి, సరస్వతి అవతారాలు, దేవి అవతారాలు, భగవతి అవతారాలు, దుర్గే అవతారాలు, కాళీ అవతారాలు. ఆపై దగ్గర పుట్టమ్మ ఉంది. అమ్మకు కుడి పక్కన పుట్టమ్మ ఉంది. అంకాల పరమేశ్వరి ఉత్సవమూర్తి అమ్మవారు. అమావాస్య రోజు అమ్మవారికి ఉయ్యాల సేవ జరుగుతూ ఉంది. వచ్చి దర్శనం చేయండి, మంచిది. రైట్, ఫుల్ కరెక్ట్. శుభ్రం చెప్పండి.
బాలసుబ్రహ్మణ్య స్వామి, అటుపక్క వినాయకుడు, ఇటుపక్క సుబ్రహ్మణ్య స్వామి ఉంది. మీకు వచ్చారంటే స్వామి అర్చన చేపించి ఈ కంకణము ప్లస్ మీకు టెంకాయి ఏం కోరికలున్నా నెరవేరుతుందన్నమాట చేస్తారు స్వామి. మీరు ఒక మాట ట్రై చేయండి. మీరు చిత్తూరుకు వచ్చారంటే చిత్తూరు నుంచి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అంతే ఫ్రెండ్స్. ఈ తిరుత్తని రోడ్డు ఈజీగా కనుక్కోవచ్చు అన్నమాట మీకు. ఇలా చూడండి, నమస్కారం చేసుకున్న స్వామి నిమ్మకాయ మనకు కుంకుమ అన్నీ ఇస్తారన్నమాట. మీకు సాను చూడండి ఫ్రెండ్స్, పూలు కుంకుమ అన్నీ ఇస్తారు. ఒక మాట ఇక్కడికి సాను విజిట్ చేయండి ఫ్రెండ్స్.
చెప్పండి సార్.
చూడండి, ఆ కండము ఎప్పుడు వెలుగుతానే ఉంటుందన్నమాట. గాలి వచ్చినా వాన వచ్చినా తడియకుండా చుట్టూ ఇలా గాజు చేపించేశారనమాట. అఖండం దీపం అన్నమాట. మనం నూనె తీసుకొని ఇక్కడ అమ్మతారు అంగడి ఉంది, అక్కడ అంగడిలో నూనె తీసుకొని ఇక్కడ మనమే వే వేయచ్చు అనమాట మన చేతుల్లోనే. అంకాళి పరమేశ్వరి టెంపుల్ అనమాట.
ఇలా చూడండి ఫ్రెండ్స్, కార్లు వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. జనాలు సాటర్డే సండే హెవీగా ఉంటారు, వేరేటప్పుడు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, అంత ఎక్కువగా ఉండరు అనమాట.